నమస్తే అన్న, మీ పేరు?
నర్సింగ్ యాదవ్.
ఏం చేస్తుంటారన్న?
వ్యాపారం.
ఏంటన్నా ఎలా ఉండబోతుంది ఈసారి మీ ప్రాంతంలో ఎలక్షన్స్ అన్న?
మా ప్రాంతంలో అల్ప టీడీపీ అండి, పక్కా.
పల్లా శ్రీనివాస్ గారు పక్క మరి ఎంపీ అభ్యర్థిగా భరత్ గారు నిలబడుతున్నారు కదా, వైసీపీ నుంచి ఏమో ఝాన్సీ గారు, ఇది ఎలా ఉంటుందంటారు?
పల్లాసీన్ పక్కా. భరత్ ఝాన్సీకి ఎవరు వేస్తారండి ఓటు? ఎప్పుడైనా వచ్చారండి? ఎప్పుడైనా వచ్చారా? ఏమైనా చేశారా? బొత్స సత్యనారాయణ గారు మాట్లాడతారు, అతని మాటలే మాకు అర్థం అవ్వవు. భరత్ గారు అంటే ఒక ఎడ్యుకేట్ అండి. మేము ఎడ్యుకేట్సే కానీ ఏదో వ్యాపారం చేసుకుంటున్నాం. ఉద్యోగాలు వచ్చేవి కదా మాకు. జగన్ వచ్చి ఐదు సంవత్సరాలు అయింది, మేము ఎవరిని విమర్శించమండి. కానీ జగన్ వచ్చి ఐదు సంవత్సరాలు అయినా మాకు ఉద్యోగాలు వచ్చాయా? I'm educate.
Okay.
అది
ఏంటంటే విశాఖపట్నం ప్రాంతాన్ని ఏమాత్రం అభివృద్ధి చేశారంటారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో?
ఎవరు చేశారండి? రుషికొండ తవ్వేసి గుండు గీస్తారు, ఇలాగ ఇలా గుండు గీస్తారు రుషికొండ. రేపు పొద్దున ప్రకృతి విలయాలు వచ్చే హుదూద్ తుఫాన్ వచ్చింది, మేము చంద్రబాబుని మర్చిపోలేమండి.
ఓకే.
అతను అలాగుండి అక్కడ ఉండి ఒక వారం రోజులు ఉన్నాడు చంద్రబాబు, నిద్రాహారాలు మాని ఒక ముఖ్యమంత్రి హోదాలో. ఇతను ఏం చేశారండి? నేను ఎవరిని విమర్శించట్లేదు, మాకు పనికొచ్చే మనిషే మాకు కావాలి. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి కావాలి, విజన్ కావాలి మాకు. అది
ఓవరాల్గా జగన్ గారి పాలన ఎలా అనిపించింది అన్న?
జగన్ గారి పథకాలు బాగున్నాయి కాదను, కానీ ఎవరికి అందట్లేదు సరిగ్గా. అతను బటన్ నొక్కుతారు, ఇక్కడ మా దగ్గర డబ్బులు తింటారు. డబ్బులు ఇవ్వకపోతే ఎవరిలు వాలంటరీ బాత్రూమ్ క్లీన్ చేయాలంటారు. మూడు నెలలకు ఒకసారి ఎవరైనా ట్యాంకీ క్లీన్ చేస్తారండి చెప్పండి?
అవునండి.
మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ట్యాంక్ ఎన్ని సంవత్సరాలు క్లీన్ చేయాలి మాకు తెలియదా? అంత రోజుల క్లీన్ చేయమంటారు, వచ్చి ఆడవాళ్ళు అంటారు మా దగ్గర అనుమానాన్ని చెప్తాం మా దగ్గర. అది
ఏంటంటే అసలు ఈ కూటమి ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు మీ ఉత్తరాంధ్ర ప్రాంతం?
పక్కా అండి, పక్కా ఉత్తరాంధ్రలో పక్కా. మేము మాత్రం అంటాము అనలేదని కాదు, గెలిచే సత్తా ఉంది. కానీ అలాగని మేము జగన్ని విమర్శించం. కానీ నాయకులు మంచి నాయకులు కాదు వీళ్ళు. బొత్స సత్యనారాయణ నమ్మం, వాళ్ళ ఆవిడ వాళ్ళ కొడుకు ఇంటికి నలుగురు ఐదుగురు అండి వెళ్ళి. అదండి.
ఏంటంటే ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉందంటారు ఈసారి కూటమి?
అవి మేమేం చెప్ చెప్పలేం,
పల్లా శ్రీనివాసరావు గారు కానీ భరత్ గారు కానీ ఎన్ని ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఏమీ చెప్పలేమండి. అది గెలుస్తారండి ఇక్కడ పల్లాసిన కంపల్సరీ, కిందసారే అనవసరం అంతే పక్కా.
కానీ ఖచ్చితంగా గెలుస్తారంటారు. రైట్ అన్న, thank you అన్న. నమస్తే అన్న, మీ పేరు?
కొండబాబు అండి, కొబ్బరికాయల వ్యాపారం అండి.
ఏం చేస్తుంటారు అన్న? ఏమన్నా ఏ విధంగా అనిపిస్తూ ఉంది? ముప్పై రోజుల ఎలక్షన్ ఉంది, జగన్ గారి పాలన ఏ విధంగా అనిపించింది?
జగన్ గారి పాలన సంక్షేమ పథకాలు ఏమి లేవు కదా. ఈ రోడ్లు కానీ ఏమైనా పోసారండి, పథకాలు ఏం పని చేయలేదు కదా. ఏ యాతన ఏ పద అట్టబెట్టలో ఏ చేశారు, పథకాలు ఏమీ లేవు కదా. అందువల్ల చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే పథకాలు ఇస్తున్నాం అందరికీ మేలు చేసాం అంటా ఉన్నాడు కదా.
మొన్న బటన్ బటన్ నొక్కారు, మనం బీసీ నేస్తాం అన్నారు, వచ్చింది ఏంటి రాలేదు కదా.
హ్మ్.
అదండి. కొంతమందికి అంది, కొంతమందికి అది తెలియదండి.
అవును. ఏంటి బాబు ఇక్కడ విశాఖపట్నం పరిధి ప్రాంతంలో ఎంపీగా భరత్ గారు నుంచున్నారు, వైసీపీ నుంచి ఏమో ఝాన్సీ గారు. ఎవరికి గెలుపు అవకాశం ఎక్కువ శాతం ఉంటుందంటారు?
భర్త గారు గెలిపే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఝాన్సీ గారు ఎప్పుడూ వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు కదా,
హ్మ్. ఏం బాబు భరత్ గారు గెలిస్తే ఎలాంటి న్యాయం చేస్తారంటారు ఈ ప్రాంతానికి?
బాగా న్యాయం చేస్తారండి. టీడీపీ వాళ్ళు చూడండి తుఫానికి ఎలా వచ్చారు చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు చాలా ఇదిగా ఊహించుకోలేని విధంగా చేసి చేసే పనులు అది సరిగా గుండెలో ఉండిపోయిందండి.
హ్మ్. హ్మ్. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు అంటున్నారు.
ఏంటండి
చంద్రబాబు గారు అసలు ఏం చేయలేదు అంటున్నారు ఇక్కడ.
ఇక్కడ చేయబోండి బాబు చంద్రబాబు నాయుడు చాలా ఇది చేశారండి అప్పుడు.
హ్మ్.
ఆ నైట్ నైటే వచ్చి స్తంభాలు ట్రాన్స్ఫర్ కూడా తుఫాన్ రాకుండా వచ్చిండు అతను ఊహించుకోలేని చాలా బాగా చేశారండి.
అవును. హ్మ్. ఏంటి బాబు అసలు ఈ కూటమి ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
చాలా విపరీతంగా ఉంటున్నాను కుప్ప.
హ్మ్.
మాది కూడా రామకృష్ణ గారు అమ్మాయి కూడా వచ్చే అవకాశం ఉందండి.
హ్మ్. గెలుస్తారంటారు ఆవిడ?
గెలుస్తారండి దివ్య గారు.
హ్మ్. ఇక్కడ పల్లా శ్రీనివాస శ్రీనివాసరావు గారి పరిస్థితి ఏంటండి?
పల్లా గెలుపు ఖాయమండి పక్కా.
హ్మ్. అంటే అనుకున్న స్థాయిలో జనసేన బీజేపీ ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయి అంటారా?
ఏంటండి
అనుకున్న స్థాయిలో ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయి అంటారు జనసేన ఓట్లు?
ట్రాన్స్ఫర్ అవుతాయండి, ట్రాన్స్ఫర్ చాలా మటుకు అవుతుంది.
హ్మ్.
మెజార్టీ అంటే తక్కువ రావచ్చు కానీ మెజార్టీ గెలిపోయి ఖాయమండి.
హ్మ్. అసలు చంద్రబాబు నాయుడు గారు గెలవాల్సిన ఆవశ్యకత ఏముందంటారు?
చంద్రబాబు నాయుడు ఈజీగా వెళ్తారండి, మొత్తం సీట్లు వస్తాయండి, పక్కా వస్తాయండి.
హ్మ్. ఎన్ని సీట్లు వస్తాయంటారు?
వస్తాయండి, ఊహించుకోవాలని ఎందుకు వస్తాయి, పర్లేదు.
హ్మ్. అసలు ఎలాంటి న్యాయం జరుగుతుందంటారు బాబాయ్ చంద్రబాబు గెలిస్తే?
చంద్రబాబు వస్తే భయమాన న్యాయం జరుగుతుంది, మాలాంటి లేబర్కి బాగా అనుకూలంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. రైట్ బాబు, thank you.
Thank you.
అన్న మీ పేరు?
నా పేరు గౌరీ శంకర్, Dockyard employee.
ఏం చేస్తుంటావు అన్న? Okay. ఏంటంటే ఎలా ఉండబోతుంది? ముప్పై రోజుల ఎలక్షన్ ఉంది కదా, అసలు ఈసారికి ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయంటారు?
ఎక్కువ శాతం అంటే టీడీపీకే ఉంది.
హ్మ్.
జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తు అయింది కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉంది.
అవును. హ్మ్.
గాజువాకలో పల్లా కన్ఫర్మ్గా వచ్చేస్తారు.
అవును.
మాకు టీడీపీ అక్కడైతే గణబాబు, అతనికి ఓటమి లేదు, అతను తిరిగి ఓటమి లేదన్నమాట.
హ్మ్. అవును.
మేబీ అతను వచ్చేవచ్చు.
హ్మ్.
అలాగనే ఆడారి ఆనంద్ కుమార్ కూడా వ్యక్తిగతంగా అతను కూడా ఓకే, కానీ మరి పార్టీ పరంగా వస్తారో రారో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
సో మరి అక్కడైతే మాత్రం టీడీపీ బాగానే ఉంది.
అన్న ఎంపీ అభ్యర్థిగా భరత్ గారు నుంచి ఉన్నారు కదా టీడీపీ నుంచి, వైసీపీ నుంచి ఏమో ఝాన్సీ గారు, ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం?
సో భరత్ గారు లాస్ట్ టైం కూడా నించున్నారు, కానీ ఈ వైసీపీ ఇలాగా గెలవడం వల్ల మరి భరత్ గారికి కూడా బాగా రేటింగ్ వచ్చింది.
అవును. అవును.
నెక్స్ట్ భరత్ గారు రావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే అతనికి కూడా అతనికి కూడా వైజాగ్లో చేసే మంచి పనులు ఉన్నాయి, పలుకుబడి కూడా గట్టిగా ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో అతనికి కూడా రావచ్చు అని అనుకుంటున్నాను.
హ్మ్. ఎలా అనిపిస్తుందండి జగన్ గారి పాలన?
తెలంగాణ పాలన అంటే కొన్ని చేసిన మంచి చేశాడు, కొన్ని చెప్పుకోలేని చేసి ఉంటాడు అనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏమంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే స్కూల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా అదంతా పర్లేదు, కానీ ఆ డెవలప్మెంట్ అది కూడా ఏమీ లేదు.
హ్మ్. అవును. హ్మ్.
సో ఈ రేషన్ అనేది అది అనేది అంత అవసరం కూడా లేదు.
హ్మ్.
అన్ని బళ్ళు దించేసి అన్ని ఎలక్షన్స్‌కి ఒక ఇంతకుముందైతే ఎలక్షన్‌కి అదే రేషన్ అనేది తీసుకొని వచ్చేవారు.
అవును.
ఏది రేషన్ షాప్‌కెళ్ళి లేకపోతే ఒక ఏదో ఏదో పాయింట్ పట్టుకెళ్ళి తీసుకొని వచ్చేవారు.
హ్మ్.
ఇప్పుడు జరిగింది అదే. కానీ దానికి ఎక్స్ట్రా ఇదంతా.
హ్మ్.
దానికి ఒక డ్రైవరు, ఒక బండి, తర్వాత ఈ ఈ రేషన్ వాలంటీర్లు ఇవన్నీ కలిపి అంత ఖర్చే తప్పించి ఏమీ లేదు.
అవును. తెలుసు. అవును.
అప్పుడు ఎలా తీసుకుంటున్నాం, ఇప్పుడు అలాగే తీసుకుంటున్నాం.
హ్మ్.
అప్పుడు ఇంకా తీసుకుంటున్నాం, కానీ ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రా మాట.
అవును.
ఇవన్నీ ఎక్స్ట్రా అంతే వేస్ట్.
హ్మ్.
ఇప్పుడు అదే ఇప్పుడు మనం ఇచ్చారంటున్నారు, ఇంటికి వచ్చి తెచ్చి ఇచ్చింది ఏమీ లేదు.
హ్మ్.
వాలంటీర్లు ఏమీ అసలు ఏమీ లేదు.
హ్మ్.
అలాగని ఇంటికి చెత్త పన్ను, వాటర్ పన్ను, బాత్రూమ్ పన్ను, టాయిలెట్ పన్ను ఇవన్నీ జనరల్గా మనం యూజ్ చేసుకునేవి.
అవును. హ్మ్. హ్మ్.
సో మనం నీట్నెస్ మనం అన్నీ చేసుకుంటాం.
హ్మ్.
దానికి మనం స్వతహాగా మనం ఇల్లు కట్టుకొని మనం మన ఓన్ పర్పస్ అంటే మన ఫ్రీడమ్ లేదు ఇంకా దానికి.
అవును.
ఇప్పుడు నువ్వు మామూలుగా ఇంట్లో ఉంటావు అన్న, మీ ఇల్లే నువ్వు కట్టించుకున్నావు సొంతగా, నువ్వు సొంతగా టాయిలెట్ అది చేయించుకున్నావు, అన్నీ నీ అధికారం నీకు ఉంటుంది.
అవును. హ్మ్.
అది నీ ఇంట్లోని నువ్వు కూడా వాష్రూమ్కి వెళ్ళడానికి దానికి పన్ను కట్టాలంటే ఎలా కడతారు?
అవును.
అది అది అసలు అది ఏమైనా ఉందా అంటే మీ ఇంట్లో కూడా నువ్వు స్వతంగా రెస్ట్ రూమ్కి వెళ్ళకూడదు ఇంకా, అన్ అంతలా ఉంది.
హ్మ్. ఏంటండి మరి ఎవరు గెలిస్తే బావుంటదంటారు ఈసారి?
ఈసారి మరి వస్తే చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే అతను వ్యక్తిగతంగా కాకుండా డెవలప్మెంట్ పరంగా అయితే చాలా బెటర్.
అవును.
ఈ వైజాగ్లోని అతను చేసే డెవలప్మెంట్ చాలా ఉంది.
రైట్ అన్న.
సో అతను డెవలప్మెంట్ అనేది చాలా బాగా చేస్తారు. ఇంక్లూడింగ్ మనకు కావాల్సింది ధరలు, ఆ ధరలు తగ్గించడం మనకు కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ ధరలు తగ్గించడం అంటే మరి అతను పర్లేదు.
రైట్ అన్న.
సో ఆ తర్వాతంగా అతను ఏమో ప్రాపర్టీ పరంగా అయినా మనకు సంబంధం లేదు, కానీ మన జనాలకి ఇబ్బంది పడకుండా చూసుకుంటున్నాడు కాబట్టి అతను వస్తే మంచిదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. రైట్ అన్న. Thank you. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు అంజీ.
ఏం చేస్తుంటారన్న?
ఇక్కడ ఫోటో స్టూడియో.
హ్మ్. శ్రీహరిపురమేనా మీది?
శ్రీహరిపురం.
ఏంటన్న ఎలా ఉంటుంది ఈసారి ఎలక్షన్ సార్?
అలా ఎలా చెప్పగలం?
హ్మ్. ఎలా అనిపించింది జగన్ గారి పాలన?
పర్వాలేదు, బాగా ఉంది.
హ్మ్. బాగానే ఉందంటారా? హ్మ్. అంటే ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా భరత్ గారు నుంచున్నారు టీడీపీ నుంచి, వైసీపీ నుంచి ఏమో బొత్స ఝాన్సీ గారు నుంచున్నారు. ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు అన్న అసలు?
అలా చెప్పలేం కదా, ఇద్దరిని ఎప్పుడు చూడలేదు.
హ్మ్. హ్మ్. ఇద్దరిని ఎప్పుడు చూడలేదు. ఓకే.
దాన్ని బట్టి ఎవరు బాగా చేస్తారు అనేది చెప్పలేం కదా.
హ్మ్. అంటే గతంలో భరత్ గారు పోటీలో ఉన్నారు కానీ నాలుగు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు. ఈసారి ఏమైనా అవకాశం ఉంటుంది అంటారా?
ఉండొచ్చు,
హ్మ్.
ఎందుకంటే వ్యతిరేకత ఉంటుంది కదా, పార్టీ మీద వ్యతిరేకత ఉంటుంది కదా, అవకాశం ఇద్దరికి రెండు పార్టీల్లో ఏదో పార్టీకి వస్తుంటుంది కదా.
అవును. హ్మ్. అవును.
అలా
అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వస్తూ ఉన్నాయి కదన్న, ఎట్లా ఉంటుందంటారు?
అది చెప్పలేము. అది ఎలాగంటే అక్కడ ఉన్న వ్యక్తిని బట్టి ఉంటుంది.
అవును.
పార్టీ కంటే ఎక్కువ వ్యక్తికి విలువ ఎక్కువ ఉంటుంది,
హ్మ్. అంటే నియోజకవర్గంలో వ్యక్తిని బట్టి అంటారా?
వ్యక్తిని బట్టి ఉంటుంది.
హ్మ్. మీ నియోజకవర్గంలో ఎలా ఉంటుందన్న పోటీ ఈసారి?
అదే నేను చెప్తుంది అదే. ఇప్పుడు ఆనంద్ గారు ఉన్నారు, గణబాబు గారు ఉన్నారు, వాళ్ళిద్దరిలో ఎవరు మంచి పనులు చేసి ఉండి ఉంటే యాక్చువల్గా, అంటే నేను ఇక్కడే ఉంటాను కాబట్టి నాకు ఇదే తెలుస్తుంది, మిగతాది నాకు తెలియదు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. అవునన్నా.
ఎవరు మంచి పని చేసి ఉంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు.
హ్మ్. హ్మ్. అసలు జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ప్రాంతం అంటే విశాఖపట్నం ప్రాంతం మొత్తం ఎలాంటి అభివృద్ధి నోచుకుందంటారు బాబాయ్?
కరోనా వచ్చిన తర్వాత అనుకున్నంత అభివృద్ధి ఎక్కడా జరగలేదు, అది అందరికీ తెలుసు.
హ్మ్. అవునండి. హ్మ్.
ఉన్న దాంట్లో ఏదో మొత్తం మీద జరిగింది, అది చేసుకొచ్చారు.
చేసుకొచ్చారు అలాగే. హ్మ్.
అయితే ఇంకా కొంచెం బెటర్మెంట్గా ఏవైనా ఉద్యోగాలు కల్పించి యువతని ఒక దారిలో నడిపిస్తే ఇంకా మంచిది.
హ్మ్. హ్మ్. అంటే డెవలప్‌మెంట్ లేదంటారా?
డెవలప్మెంట్ లేదంటే ఒరిజినల్గా విడిపోవడం వల్ల, ఆంధ్రప్రదేశ్ విడిపోవడం వల్ల ఈ ప్రాబ్లం ఉంది.
అవును.
ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఇంచుమించుగా ఇలాగే ఉండొచ్చు.
హ్మ్. అవును.
కాకపోతే ప్రస్తుతానికి జగన్ ఉన్నాడు కాబట్టి ఏమైనా ఆరోపణలు ఉంటే అవి జగన్ మీదకే వస్తాయి.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. ఏంటి బాబాయ్ అసలు విశాఖపట్నాన్ని డ్రగ్స్‌కి మారుపేరుగా చేసేసారనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తా ఉన్నాయి. అసలు ఎలా చూస్తారు బాబాయ్? ఎప్పుడైనా గతంలో ఇలాంటి పరిస్థితిని చూసారా?
ఈ ప్రభుత్వం ఉంటే ఆ ఆ ప్రభుత్వం మీద బురద జల్లుతారు, ఆ ప్రభుత్వం ఉంటే ఈ ప్రభుత్వం మీద బురద జల్లుతారు.
ఆరు అంతే.
ఆ గీతం కాలేజీ మీద జల్లారు కొంతకాలం, తర్వాత ఇప్పుడేమో అది రుషికొండ ఏదో అంతే.
హ్మ్. అవును. రిషికొండ అంటున్నారు. అవును.
అది మొదటి చిన్నప్పటి నుంచి చూస్తున్నవే కదా.
హ్మ్.
ఈ పార్టీ ఉంటే ఆ పార్టీ మీద ఏ ఏవేవి కబ్జా చేశారో చెప్తారు, అదే తెలుగుదేశం ఉంటే వైసీపీ మీద ఏ కబ్జా చేశారో చెప్తారు.
హ్మ్.
ఇదంతా కామన్గా వచ్చేదే కదా.
హ్మ్. హ్మ్. నువ్వు ఇరవై ఐదు రోజుల్లోనే ఎలక్షన్ ఉంది కదా! ఈసారి కూటమి ఒకవైపు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఉన్నారు. ఏంటి అసలు ఎలా ఉంటుంది పోటీ? ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉందంటారు?
అది కరెక్ట్గా చెప్పలేము.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు అవకాశం జనాలు మూడు పార్టీలకి అవకాశం ఇద్దాం అనుకుంటే వాళ్ళకి అవకాశం వస్తుంది, లేదు జగన్ చేసింది కరెక్టే అనుకుంటే వీళ్ళకి అవకాశం వస్తుంది.
అంతే. హ్మ్. అంతే అంట.
అది అందరూ అంటే ఒకళ్ళ ఒకరు చెప్పితే అవ్వదు. ఇది ఒక ఒక మనిషి చెప్పినంత మాత్రాన ఏం జరిగిపోదు.
హ్మ్. అవును.
నేను సీఎం అని ఆయన అనుకుంటున్నాడు, నేను సీఎం అని ఈయన అనుకుంటున్నాడు.
హ్మ్.
అందులో ఇద్దరిలో ఎవరు మంచి చేస్తుంటే వాళ్ళే సీఎం, నాకు తెలుసు.
రైట్ అన్న. Thank you అన్న. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నాని ఓకే వ్యాపారం.
ఏం చేస్తుంటారన్న? ఏ ఏరియా అన్న మీది?
నలభై వార్డు వస్తుంది, మల్కాపురం.
ఏంటన్నా నెల రోజుల్లోనే ఎలక్షన్ ఉంది కదా, ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు? ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
నూటికి నూరు రూపాయలు చెప్పాలంటే పథకాల ప్రకారంగా చూస్తే వైఎస్ఆర్ పార్టీ గెలాలి.
హ్మ్.
కానీ డెవలప్మెంట్ లేకపోవడం కారణంగా వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయి నా అంచనా ప్రకారంగా గెలిస్తే కమ్యూనిటీ ఎన్డీటీ గెలుస్తా అనుకుంటున్నాను.
అవును అన్న, ముఖ్యంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా టీడీపీ నుంచి భరత్ గారు ఉన్నారు, వైసీపీ నుంచి ఏమో ఝాన్సీ గారు ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది అంటారు?
యాక్చువల్గా ఝాన్సీ గారు లాస్ట్ టైం విజయనగరంలో గెలిచినట్టుకున్నారు.
అవును. హ్మ్.
ఈసారి ఎంపీగా భరత్ గెలిస్తే బాగుంటుందని విశాఖ వాసులు అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఏమన్నా ఎందుకని అసలు ఎలాంటి న్యాయం చేయగలుగుతాడంటారు ఈయన?
భరత్ గారికి అంటే పార్టీ పరంగా పక్కన పెడితే భరత్ గారికి మానవత దృక్పథం ఎక్కువ.
హ్మ్.
ప్రజాసేవ ఎక్కువ భర్త గారికి, అందులో ఒక వెల్ ఎడ్యుకేటర్, అత్యున్నతగా మెడికల్ పెద్ద సంస్థకి సూపరింటెండెంట్.
హ్మ్. అవును.
సో నా అంత మా అందరూ ఒపీనియన్ భరత్ గారు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
హ్మ్.
గెలిచాక తను ఏం చేస్తాడనేది ఒకసారి చూస్తే నెక్స్ట్ టైం మరి ఎవరికైనా ఛాన్స్ ఇవ్వడానికి అవుతుంది.
హ్మ్. అన్న కేంద్రం నుంచి తీసుకొచ్చే నిధుల విషయంలో ఒకవేళ గెలిస్తే కనుక ఈయన పార్లమెంట్లో తన గళాన్ని బలంగా వినిపించగలరంటారు?
మనకిప్పుడు మన ఆంధ్రాలో వెంకయ్యనాయుడు కొడుకు ఏ విధంగా అయితే గళం వినిపించగలడో అంత రీతిలో దాన్ని దాటి గళం వినిపిస్తారని ఆశాభావంతో ఉన్నాం.
హ్మ్.
లాస్ట్ టైం జేడీ గారు గెలిస్తే బాగుండని ఆశపడ్డాం, అన్ఫార్చునేట్లీ ఓడిపోయారు.
అవునండి. హ్మ్.
సో ఈసారి భరత్ గారు గెలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్మ్. ఏంటంటే ఓవరాల్గా జగన్ గారి పాలన ఎలా అనిపించింది?
జగన్ మంచోడు, కానీ పాలన బాగోలేదు, అంతే తేడా.
హ్మ్. హ్మ్. ఏంటంటే ఈసారి ఎన్డీఏ కూటమిగా రాబోతా ఉన్నారు, జనసేన, టీడీపీ, బీజేపీ, ఒకవైపు జగన్ గారు. ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు? అసలు ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం అంటారు?
నూటికి నూరు రూపాయలు చెప్పాలంటే కూటమి గెలుస్తుందన్న.
హ్మ్.
సీట్లు అంటామంటే పెద్ద మెజారిటీ రాకపోతే రాకపోవచ్చేమో కానీ కూటమి అయితే విజయం సాధిస్తుంది.
హ్మ్. అన్న మీ ప్రాంతాన్ని ఎంత మేర డెవలప్ చేశారన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో?
డెవలప్మెంట్కి నోచుకోలేదన్న.
హ్మ్.
కారణం ఏంటంటే లోటు బడ్జెట్తో స్టార్ట్ అయిన రాష్ట్రం కదా, డెవలప్మెంట్ చేయాలంటే ఇన్కమ్ సృష్టించి డెవలప్మెంట్ చేయాలి.
హ్మ్. అవును.
అప్పు చేసి డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచన తప్పు ఆలోచన. అది జగన్ గారు నెక్స్ట్ టైం సరిదిద్దుకుంటారు.
హ్మ్. మరి చంద్రబాబు గారు గెలిస్తే మీ ప్రాంతాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ డెవలప్ చేసే అవకాశం ఉందంటారా?
చంద్రబాబు అయినా ఎవరైనా సరే కేంద్రం సపోర్ట్ చేస్తే ఎవరైనా డెవలప్మెంట్ చేస్తారన్న. కేంద్రాన్ని మెడలో ఉంచే దమ్ము అందరికీ ఉండాలి, ముఖ్యంగా ప్రజలకు ఉండాలి.
హ్మ్. Yes, right, thank you అన్న.
Okay, welcome.
మీ పేరు?
అప్పారావు అమ్మ నడుపు కూడా కొబ్బరి బొండాలు అమ్ముతాను.
ఏం చేస్తుంటారు పెద్దనా? ఏ ఊరు మీది?
మాది సొంత ఊరు అయితే మడుతూరు, అచ్యుతాపురం మడుతూరు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
ప్రజెంట్ అయితే ఇంద్రకాలనీ టూ శ్రీహరిపురమే.
అంటే శ్రీహరిపురమే కదా. ఏంటి బాబు ఎట్లా ఉంటుంది ఈసారి ఇరవై ఐదు రోజుల్లో ఎలక్షన్ ఉంది కదా, ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
మా అంజిబాబు అన్నట్టు ఏముంది ఇక్కడ పొజిషన్ చూస్తే రెండు సార్లు గణబాబు చేశాడు కాబట్టి టిప్పు ఆనంద్ గారు కొత్తగా వచ్చారు, ఏదో కొంచెం చేస్తున్నాడు కాబట్టి చేస్తే మంచిదని అనుకుంటున్నాం మేము.
హ్మ్.
మరి మీరన్నట్టు central government state government Jagan గారు చేయాలంటే మంచి అయినా చెడ్డ చేసినా కరోనాలో చాలా డబ్బులు ఖర్చు పెట్టేశాడు, దాన్ని పెట్టుకొని పెద్దగా ఏం చేయలేకపోయాడు కాబట్టి పర్లేదు, ఎంత కొద్ది గొప్ప అలాంటివన్నీ ఎదుర్కొంటూ వచ్చేటట్టు గొప్ప అనుకుంటున్నాం మరి మేము.
అవునండి. హ్మ్. హ్మ్. ఎలా అనిపించింది అసలు పరిపాలన జగన్ గారిది?
పర్లేదు, ఏదో ఉన్న దాంట్లో ఏదో కొంచెం మంచిగా చేసినట్టే.
హ్మ్.
ఎందుకంటే కరోనాలో కరోనాలో చాలా ఖర్చు పెట్టుకుని హాస్పిటల్ అని అవన్నీ ఇవన్నీ ఏదో కొంచెం మోపు చేశాడు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు మామూలు నార్మల్గా ఉన్నప్పుడు చేసింది వేరే, హాస్పిటల్ మూడు సంవత్సరాల్లో కరోనాలో అంత ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టుకుంటా కష్ట సుఖాలకి తోడు నీడగా ఉండి ఈడ్చుకుంటూ వచ్చాడంటే గ్రేటే.
హాస్పిటల్లో హ్మ్. హ్మ్. మళ్ళీ అవకాశం ఇస్తారంటారా?
అది అది అందరికీ తెలియదు ఉండొచ్చు నైంటీ పర్సెంట్. ఎందుకంటే సింగిల్ సింగిల్గా ఇతనే గొప్పోడు.
హ్మ్.
ఇప్పుడు మరి ఆయనకు ఆపోజిట్ కూడా ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి కొంచెం వార వారగా ఉంది అది దాని పరిస్థితి.
హ్మ్. బలం చేకూరిందంటారు టీడీపీకి? బలం చేకూరిందంటారు టీడీపీ?
మరి రెండు ఇద్దరు ఇద్దరు సపోర్ట్ చేశారు కదా, ఇద్దరు సపోర్ట్ చేశారు కాబట్టి ఇద్దరికి ఇద్దరికి వరవరిగా ఉంది.
హ్మ్. మీ నియోజకవర్గంలో ఎలా ఉంటుంది బాబాయ్ పోటీ?
మా నియోజకవర్గంలో ఆనంద్ గారు వస్తారు అనుకుంటున్నారు అందరూ.
హ్మ్.
ఎందుకంటే తక్కువ టైంలో అందరికీ మంచిగా ఉన్నాడు.
అవును.
ఇద్దరికి అనుభవం రెండు సార్లు చేశాడు కాబట్టి ఒకసారి అవకాశం ఇద్దారని. అతను చెడ్డోడు, ఇతను మంచోడని కాదు.
అవును. అదేలెండి. అవును.
ఓ ఇంతవరకు పాత్ర ఒకసారి చేశాడు, మళ్ళీ మధ్యలో ఓడిపోయి మళ్ళీ ఏకంగా రెండు సార్లు గెలిచాడు.
హ్మ్.
ఏదో ఆయనకున్న ప్రాపర్టీ, ఆయనకున్న మంచితనం ఉంది. ఈ టిప్పు ఆనంద్ గారికి ఇస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నారు.
ఆలోచిస్తున్నారా? హ్మ్.
అది
ఏంటి ఎంపీ అభ్యర్థిగా మరి టీడీపీ కూటమి నుంచి భరత్ గారు పోటీ చేస్తున్నారు.
వాళ్ళ గురించి మనకు తెలియదు నాన్న, వాళ్ళ గురించి వాళ్ళిద్దరు ఎవరో నాకు తెలియదు బాబు, తెలియదు.
భరత్ గారు తెలీదా మీకు?
అది ఆ అమ్మ తెలియదు, చేశారో తెలియదు.
గతంలో కూడా ఎంపీగా పోటీ చేశారుగా. హ్మ్.
తెలియని మాట మనం ఆడకూడదు.
హ్మ్.
అది అదనమాట.
ఏంటైతే ఈసారి ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందంటారు? మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఈ ఇక్కడ అభిప్రాయం అయితే ఇక్కడ ఎమ్మెల్యే అయితే అతనికి చెయ్యాలి, ఆనంద్ గారికి.
హ్మ్. ఓవరాల్‌గా పైన ఎలా ఉంటుందంటారు?
పైన బరవడి ఉంటుంది చెప్పారు కదా, ఇద్దరికి ఇద్దరికి వాళ్ళు ఇద్దరు అపోజిషన్ ఇంకో ఇద్దరు ఉన్నారు కాబట్టి ముగ్గురు మూడు సకాలు తెచ్చుకున్నా జగన్ పెట్టేస్తారు అంతే కదా.
హ్మ్. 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 అవును.
ముగ్గురు కలిసి ఒకరిని కొట్టాలన్నా కూడినప్పుడు ఎలాగైనా ఒక దెబ్బ ఎక్స్ట్రా తగులుతుంది ఆయనకి, సింగిల్గా ఉన్నవాడికి.
అవును. హ్మ్.
దాన్ని పెట్టి పైన ఎలాగున్నా టకటకున్నా ఇక్కడ మట్టుకు ఆనంద్ గారు వస్తారు పచ్చిరోజు గారు అనుకుంటున్నాం.
అంటే మూడు పార్టీలు కలిసినాయి కదా బాబాయ్! ఓట్లు ట్రాన్స్‌ఫర్ అయ్యే అవకాశం ఉంటదా? జనసేన నుంచి టీడీపీ కానీ, టీడీపీ నుంచి జనసేన, బీజేపీలకు కానీ?
ట్రాన్స్పోర్ట్లు ఏముండవు, ఉన్నా లేదని మనకు అంతవరకు మనకు తెలియదు కదా బాబు, మీకు తెలియదు ఉంది కానీ ట్రాన్స్పోర్ట్లు అన్నది ఎలా ఉంటుందో తెలియదు కానీ నైంటీ పర్సెంట్ రావచ్చు అంటున్నారు జగన్.
హ్మ్. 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 హ్మ్.
అది ఎందుకంటే ఎన్నట్టు విశాఖపట్నం అయితే వరవరిగా ఉంది, పైన జగన్ అందరూ జగన్ జగన్ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ వాతావరణాన్ని పేపర్ చూడడం అది ఇది తెలిసి అదే అనమాట.
హ్మ్. హ్మ్. రైట్ బాబు. Thank you.
Okay, thank you నాన్న.
అన్న మా.